శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రాసి పెట్టుకో బిడ్డ, ఇది వినోలోపే నువ్వు కోరుకున్న కోరికంతా తీరిపోతుంది. ఈ అవకాశాన్ని నిర్లక్ష్యం చేయొద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పటి వరకు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటున్నావు కదా. అసలు ఒక్కొక్కసారి అయితే ఆ సమస్య వల్ల నీ మనసు ఎంతో గాయపడింది, కన్నీరు కూడా కార్చింది. అందుకే కదా నీ మనసు ఇప్పుడు విరిగిపోయి ఇంత బాధపడుతూ ఉంది. ఎన్నోసార్లు కన్నీరు కూడా పెట్టుకున్నావు కదమ్మా. ఇవన్నీ నువ్వు నీ జీవితంలో దాటి వచ్చిన ఎన్నో క్షణాలు ఉన్నాయి కదా. అవన్నీ తలుచుకుని తలుచుకుని జీవితం మీద నీకు విరక్తి వచ్చేసింది కదా బిడ్డ. అలా ఎప్పుడు కూడా అనుకోవద్దమ్మా. ఎందుకంటే ఇవి ఎప్పుడూ ఇలానే శాశ్వతంగా ఉంటాయని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఇలా ఉంటే నువ్వు అస్సలు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. ఇప్పుడు నువ్వు దృష్టి పెట్టాల్సిందంతా నీ కష్టాలు బాధలు చూసి ఒక మంచి దారి చూపించడానికి నేను నీ వద్దకు వచ్చాను తల్లి. నీ సాయి తండ్రి చెప్పేది జాగ్రత్తగా విను. నీ బాధలన్నీ తీరే నీ ఆశలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. అప్పుడు నువ్వు పూర్తిగా నా దగ్గర శరణాగతి పొందబోతున్నావు బిడ్డ. ఇక నువ్వు చేయాల్సిందేంటంటే నీ కష్టాలు దరిచేరకుండా చూసుకునే బాధ్యత కూడా నాది. ధైర్యంగా ఉండు. జీవితంలో ఉన్న చిన్న చిన్న సమస్యలతో కూడా బాధపడకుండా ఉండేలా చేస్తాను. నీ బాబాని ఒక దేవుళ్ళ కాకుండా నీ ఇంట్లో ఒక మనిషిలా భావించు. నీ తల్లిగాను, తండ్రిగాను, సోదరుడుగాను, స్నేహితుడుగాను ఎలా అయినా సరే నీ ఇంట్లో మంచిగా భావించు తల్లి. నువ్వు నా శరణాగతి పొందినప్పుడు నన్ను పిలిచిన వెంటనే నేను నీ దగ్గరికి నీ తల్లిదండ్రుల స్థానంలో, నీ సోదరుడి స్థానంలో ఖచ్చితంగా నీ వద్దకు వస్తానమ్మా. ఎప్పుడైతే నీ తండ్రిని సందేహించావా అలా ఎప్పుడు కూడా సందేహించదు బిడ్డ.
అలా సందేహించావంటే నేను నీకైన పనులు ఎలా చేయగలను చెప్పు. అలా కాకుండా కష్టం వచ్చినా సంతోషం వచ్చినా సరే ఏదైనా సరే నా సాయి తండ్రి ఆశీర్వాదం అని చెప్పి నమ్మకంతో ఉండు. నేను ఎన్నోసార్లు నిన్ను గమనించానమ్మా. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రతి కోరిక, ప్రతి ప్రార్థన కూడా తీరుతుందా లేదా, నా బాబా అసలు విన్నారా లేదా, తీరుస్తున్నారా లేదా అని మర్చిపోయావేమో, అసలు నిన్ను గుర్తులేనేమో అని చెప్పి ఎన్నోసార్లు సందేహిస్తున్నావు కదా తల్లి. దిగులు పడకమ్మా, అలా ఎప్పుడు కూడా ఆలోచించకు. ప్రతి క్షణం నా నామాన్ని స్మరిస్తూ ఉంటే చాలు. దాంతోపాటు నమ్మకంతో ఉండమ్మా. ఇలా ఉంటే చాలు, నువ్వు పూర్తి శరణాగతి పొందినట్టే. నీ సాయి చెప్తుంది అర్థమవుతుందా తల్లి? నీ కష్టాలన్నింటినీ కూడా నీ మనసుతో కాకుండా నీ బాబా దగ్గర ఉంచి పాదాభివందనం చేసుకో తల్లి. నేను నీ ఇంట్లో మనిషిలాగా మారి నీ చేతిలో అంటే నీ చేతిలో ఉన్న కష్టాలన్నింటినీ కూడా తీసుకొని నీ కన్నిటిని తుడుస్తాను. నీకు దిక్కు తోచిన సమయంలో నువ్వు భయపడుతూ ఉంటే నేను నీ వద్దకు వచ్చి భరోసాను కూడా అందిస్తానమ్మా. ఇక నువ్వు నన్ను ఏది అడిగినా సరే కాదు, కుదరదు, లేదని చెప్పి అనకుండా ఆనందంగా ఇస్తానన్నమాట. ఒట్టు బిడ్డ, సాయి మాటలే కాదు, ఇవి దైవ వాక్కులుగా భావించు. ఎప్పుడైతే నువ్వు నీ బాబా మీద నమ్మకం ఉంచుతావో, నమ్మకం పెట్టుకుంటావో, ఆ క్షణం నుంచి నీ జీవితం అనేది ఎంతో ఆధ్యాత్మికంగా, ఆనందంగా, సంతోషంగా ఉండబోతుందమ్మా. నువ్వు కోరింది కోరినట్లుగా ఉండబోతుంది. నీ బంధంలో మంచి మార్పు రాబోతుంది. నువ్వు కోరుకున్న వ్యక్తిలో నీకు వివాహం అనేది సవ్యంగా జరిగి నీ బంధం అనేది పది కాలాల పాటు చల్లగా ఉండబోతుంది. ఇక సంతోషమేగా. నీ జీవితం నువ్వు కోరుకున్నట్లుగా మంచిగా మారుతుందంటే కానీ ఆనందం ఇంకేముందో చెప్పు తల్లి. ఇంకా హాయిగా ప్రశాంతంగా నిద్రపో. నా వాక్కులన్నీ ఫలించే రోజు వచ్చేసింది. నాపైన ఒక పూర్తి శరణాగతి పొందు తల్లి. నా బిడ్డల దగ్గరికి వచ్చి నీకు ఏది కావాలది హక్కుగా అడుగు బిడ్డ, అన్నిటినీ నేనందిస్తాను. ఆఖరిగా ఒకటి చెప్తాను వింటావా? నువ్వు పూర్తి శరణాగతి పొంది నా దగ్గరికి వచ్చి ఏది అడిగితే అది నీకు ప్రార్థిస్తాను, అందిస్తాను కూడమ్మా. నీ సాయి తండ్రిపై నమ్మకం ఉంచితే నీకంతా కూడా మంచి జరుగుతుంది తల్లి. నువ్వు ఇక ఏ మాత్రం కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అయితే ఇంకా అంతకంటా లేదు. నీకు రోజు రోజుకి ఇంకా మంచి రోజులే మొదలవుతాయి తల్లి. నువ్వు కోరుకున్న శుభవార్తలన్నీ కూడా నీ చెవిన పడబోతున్నాయి. కాబట్టి సంతోషంగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.